Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో బయట వెదర్ ఎలా ఉందో తెలుసా అండి? అసలు ఆఫ్ కోర్స్ అందరికీ తెలుసు, ఇప్పుడు మొత్తం సైక్లోన్ నడుస్తుంది కదా. ఇంకా ఇక్కడ తక్కువ, హైదరాబాద్లో, ఆంధ్రాలో అయితే మరీ బీభత్సంగా అవుతూ ఉంది. సో ఇప్పుడు ఈరోజు యాక్చువల్లీ రోజు ఇలా లేదు, రోజు మార్నింగ్ ఎండ ఉంటుంది, ఈవినింగ్ క్లౌడీ అయ్యి కొంచెం వర్షం పడుతుంది. ఈరోజు మాత్రం మార్నింగ్ నుంచి ఈరోజైతే మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. వర్షం అంటే ఓ పెద్ద వర్షం ఏమీ కాదు, అలా చినుకులు జల్లు అలా పడుతూనే ఉందన్నమాట. మొత్తం మా ఇంటి ముందు కూడా వాటర్ వచ్చేసినాయి, మొత్తం అంతా వాటర్ వచ్చేసినాయి. ఎటు వెళ్ళాలనిపించట్లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళి ఎలా వస్తారో కూడా తెలియదు, అట్లా ఉందన్నమాట. ఎందుకంటే వర్షం పడగానే మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, మొత్తం ట్రావెలింగ్ టైం పెరిగిపోతుంది అండ్ అందరికీ తొందర ఉంటుంది, తడవకుండా వెళ్ళిపోవాలని కదా. సో ఆ విధంగా కొంచెం వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు ఇంకాను. సో వాళ్ళు వచ్చి రాగానే ఇలాంటి చల్లటి వెదర్లో ఆబ్వియస్లీ మంచి ఎమ్మి ఎమ్మీగా తినాలని అనుకుంటారు, వేడివేడిగా. మనం ఏ పునుగులు, సమోసాలు, బజ్జీలు ఇలాంటివి కాకుండా కొంచెం హెల్దీ చేసుకోవాలనుకుంటాం కదా, హెల్దీగా పెట్టాలనుకుంటాం కదా. సో అందుకని వాళ్ళు వచ్చే లోపే కొంచెం ప్రెప్ చేసి పెట్టుకుందాము, సో that వాళ్ళు రాగానే ఎమ్మి ఎమ్మిగా వేడి వేడి స్నాక్ ఏదైనా పెడదాం అనుకుంటున్నాను. సో మరి ఈ క్లైమేట్లో ఆఫ్ కోర్స్ మనకు కూడా బద్ధకంగానే ఉంటుంది కాబట్టి ఒక లెందీ ప్రాసెస్ ఉండేది కాకుండా చిన్నగా చిటిక్లా అలా అయిపోయేలాగా ఉంటే బాగుంటుంది కదా ఏదైనా రెసిపీ. సో అదే ఆలోచిస్తున్నాను. I have two three options, I have two three in my mind. So ఏదో ఒకటైతే చేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. లేకపోతే అలా కూర్చుంటే ఈరోజు లిటరలీ I was like ఆ బెడ్ మీదనే అలాగా, మళ్ళీ ఇంత చల్ల చల్లగా ఉన్నా సరే మనం ఫ్యాన్ లేకుండా ఉండం అనమాట. మళ్ళీ ఫుల్ స్పీడ్ ఫ్యాన్ కావాలి, ఫుల్ స్పీడ్ ఫ్యాన్ పెట్టుకొని చల్ల చల్లగా ఉంటే అట్లా కంఫర్టర్ని అలా సగం కప్పుకొని అలా పక్కన ల్యాప్టాప్ పెట్టుకొని ఏదో వెబ్ సిరీస్ మూవీస్ అలా చూసుకుంటూ గడిపేస్తున్నాను అనమాట. సో అదే ఇప్పటిదాకా చేశాను ఈరోజు అయితే, లిటరలీ రెస్ట్ మోడ్ అని చెప్పొచ్చు కంప్లీట్గా. సో నా ఇప్పుడు కొంచెం కిచెన్లోకి వెళ్ళి ఏం చేద్దాం, స్నాక్స్ చేద్దాం, యమ్మీ యమ్మీ స్నాక్స్ చేద్దాం. ఓకే చలో let's go.
ఇదిగోండి మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది. పెద్దగా పడుతుంది, మళ్ళీ చిన్నగా అవుతుంది, పెద్దగా పడుతుంది, చిన్నగా అవుతుంది, అట్లా అవుతూ ఉందన్నమాట. అంటే ఆ చినుకులు అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి. అండ్ వెదర్ అంతా కూడా చల్లగా ఉండి ఆఫ్టర్నూన్ నుంచే మొత్తం చీకటి చీకటి అయిపోయినట్టున్నాయి అనమాట. అపార్ట్మెంట్లో కూడా అంత లైట్లు వేసి, ఇంట్లో కూడా అంత లైట్లు వేసుకొని తిరుగుతున్నాం మిట్ట మధ్యాహ్నం అయినా సరే. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం లేజీగా ఉండాలనిపిస్తుంది కదా. So it's okay to have a lazy day today అని చెప్పి మొత్తం లేజీగా గడిపేశాను నేను. అండ్ ఈ కారిడార్లోకి మాకు ఏంటంటే కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల ఇటు వాటర్ వస్తాయి అనమాట వర్షం పడ్డప్పుడల్లా. ఇదిగోండి ఇలాగా జస్ట్ మా మెయిన్ డోర్కి ఎదురుగానే ఉంటాయి కాబట్టి ఇక్కడ హోల్ ఉండదు అన్నమాట వాటర్ వెళ్ళడానికి. సో ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలి, అంటే కాలు జారుతుందన్న భయం ఉంటుంది కాబట్టి, లేదా పక్క ఫ్లాట్ దాకా తోసుకెళ్ళాలన్నమాట నీళ్లు. ఎక్కువ ఉంటే అలా చేస్తా అప్పుడప్పుడు, తక్కువ ఉంటే మ్యాట్ వేసి తుడిచేస్తూ ఉంటా అనమాట, మాప్ పెట్టేసి అలాగా.
సో ఈరోజు పొద్దున్న పిల్లలకి స్కూల్కి బాక్సులు పెట్టి పంపించిన తర్వాత మొత్తం డే అంతా I had rest, like lazy day గడిపేశాను. ఇంక ఇప్పుడు పిల్లలే మనకు పెద్ద మోటివేషన్ కదండి, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలన్న మోటివేషన్ తోటి లేస్తాం కాబట్టి అలాగే లేచి ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళబోతున్నాను అనమాట. So as I have shared, నాకు ఒక టూ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజన్ అనమాట, ఏం చేయాలో ఏంటో అని. అదే ఒకటే ఆప్షన్ ఉందనుకోండి, ఎక్కువ ఆలోచించకుండా బుర్రకు ఎక్కువ పని చెప్పకుండా కామ్గా ఒకటి చేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నాకు రెండు మూడు ఆప్షన్స్ ఉన్నాయి, అది కూడా ప్రోటీన్ రిచ్ కావాలనుకుంటే మంచి హెల్దీ స్నాక్ అనమాట. సో అందుకని ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఫస్ట్ అయితే I have paneer at home. So paneer tikka చేయొచ్చు, వాళ్ళకి చాలా ఇష్టము అండ్ సాలిడ్ ప్రోటీన్ వెళ్ళిపోతుంది అనమాట. అండ్ then I have నానబెట్టిన ఇవి బొబ్బర్లు ఉన్నాయి, ఇవి నానబెట్టినవి, ఇవి స్నాక్స్ లాగా బాయిల్ చేసి ఆనియన్ అవి వేసి ఇస్తా అనమాట. సో చాట్ లాగా. సో బొబ్బర్లు చాట్ ఉంది and I have bread. So bread కూడా కరెక్ట్గా నాలుగు స్లైస్లు ఉన్నాయి. సో వాళ్ళకి శాండ్విచ్ చేయొచ్చు. సో శాండ్విచ్ కూడా నేను పన్నీర్, క్యారెట్ ఇవన్నీ గ్రేట్ చేసి విత్ చీజ్ అదంతా వేసి చేస్తాం కాబట్టి అది కూడా మంచి హెల్దీ స్నాక్ అవుతుంది అనమాట. సో ఈ మూడు స్నాకింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ మూడింటిని అయితే ఇప్పుడు ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. ఇలా మనం బొబ్బర్లు కానీ, రాజ్మా కానీ, మిక్స్డ్ పీస్ కానీ, శనగలు కానీ ఏ ఉన్నా సరే మనం నానబెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో, ఇవి చాలా రోజులు నిలువ ఉంటాయి. సో మనకి ఎప్పుడు ఏం చేయాలి అన్నది, అంటే హెల్దీ స్నాక్ ఏమన్నా ఇవ్వాలి అనుకున్నప్పుడల్లా కొన్ని బాయిల్ చేసేసి దాంట్లో ఉప్పు కారం ఇవన్నీ వేసేసి, పచ్చి ఆనియన్ వేసేసి, కొంచెం చాట్ మసాలా, ఒక నిమ్మకాయ, కొంచెం క్యారెట్ తురుము వేసేసి ఇచ్చేసామంటే మంచిగా తినేస్తారు. అది అప్పటికప్పుడు అయిపోతుంది కదా, నానబెట్టి ఉండాలి, నానబెట్టడానికి టైం పడుతుంది. కుక్కర్లో ఏముంది, రెండు మూడు విజిల్స్ వేయించగానే వెంటనే బాయిల్ అయిపోతాయి అనమాట. సో ఇట్లాంటి రకరకాలు నేను నానబెట్టుకొని ఉంచుకుంటూ ఉంటాను. సో అవన్నీ కలిపి ఒకసారి నేను షేర్ చేస్తానండి. సో ప్రస్తుతానికైతే ఈ మూడిట్లో ఏదో ఒకటి చేసేద్దాం. నాకు కూడా ఎందుకో ఈ వీటికన్నా పన్నీర్ టిక్కా బెటర్ అనిపిస్తుంది. నా ఎయిర్ ఫ్రైయర్ తెచ్చి ఇక్కడ పెట్టేసుకొని పన్నీర్ టిక్కా చేద్దాం. అండ్ బ్రెడ్ కూడా నాలుగు స్లైస్లే ఉన్నాయి, ఇంకా వాళ్ళ ఒక్కరికే చేసి మళ్ళీ నాకు మావయ్యకి లేదు అని అంటే తినాలనిపిస్తే మళ్ళీ కష్టం కదా. సో అందుకని శాండ్విచ్ డ్రాప్ అయిపోదాము. ఈ రెండిట్లో పన్నీర్ టిక్కా అంతే, ఇంక no more con confusion. So let's do paneer tikka. Bread కూడా ఉంది కాబట్టి బ్రెడ్ క్రమ్స్తో కూడా చేద్దాం, అది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. షేర్ చేస్తా ఉండండి రెసిపీ.
అసలు ఈ పనీర్ రెసిపీ చేసుకోవడం ఎంత ఈజీ అంటే చాలా ఈజీ అండి. అప్పటికప్పుడు అనుకుని కూడా మనం చేసేసుకోవచ్చు. బాగా పెద్ద ప్రిపరేషన్ ఏమి ఉండవు. అఫ్కోర్స్ ఈ రోజు లేజీ డే కాబట్టి మనకు కొంచెం త్వర త్వరగా అయిపోయే రెసిపీయే కావాలి కాబట్టి ఇది ఎంచుకున్నాను అనమాట. దీనికి ఒక రెండు స్పూన్ల శనగపిండి, ఒక మూడు స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. ఇవేంటంటే మనకు కొంచెం బ్యాటర్ లాగా అవ్వడానికి అనమాట, కొంచెం పన్నీర్ పైన కోటింగ్ అవ్వడానికి కోసము. ఇది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను Four hundred grams of paneer తీసుకుంటున్నా అండి. ఎందుకంటే మేము ఇంట్లో నలుగురు ఉంటాం కాబట్టి, అంటే మా వారు లేరు, సో మావయ్య, నేను, పిల్లలు ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరు హండ్రెడ్ గ్రామ్స్ అన్న తీసుకోవాలి అన్నట్టుగా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. మామయ్య గారు కొంచెం ఒక మూడు మూడు పీసులు తక్కువ తింటారు. సో దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం గరం మసాలా. గరం మసాలా కానీ మామూలుగా మనకి పన్నీర్ టిక్కా మసాలా కూడా దొరుకుతూ ఉంటుంది మార్కెట్లో, ఇన్ కేస్ అలా కానీ అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు, సో గరం మసాలా కొద్దిగా వేసేసాను. అండ్ ఇదంతా కంబైన్ చేసుకోవడానికి సరిపడా పెరుగు పెరుగు యాడ్ చేసుకొని, పెరుగుని డైరెక్ట్గా తినగానే ఇలాగ వండేసి ఆ పెరుగు నామరూపాలు లేకుండా కలిసిపోద్ది, అసలు ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ ఆ వాసన కానీ ఏది ఉండదు అంటే తింటా అనమాట. సో అలాగా పెరుగు వేసుకొని మొత్తం ఇది ఒక థిక్ బ్యాటర్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. మరీ పల్చగా వచ్చిన పనీర్కి మనకు అది పట్టదు, పైన అంటదు. సో అందుకని కొంచెం థిక్గా ఉండేలాగా ఇలాగా బ్యాటర్ రెడీ చేసేసుకోవాలి. ఈ బ్యాటర్ పొద్దున్న రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి చేయొచ్చులే అని అనుకుంటే. కానీ అందులో ముందే పన్నీర్ ముక్కలు యాడ్ చేసేసుకుని ఉంచుకోవాలన్నమాట. పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుని ఉంచితే ఆ మసాలా, సాల్ట్ అవన్నీ కూడా అవి పట్టి టేస్ట్ బాగుంటాయి. సో పన్నీర్ని అయితే నేను ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నాను. ఇది స్టోర్ బాట్ పన్నీరేనండి, ఇంట్లో రెడీ చేసింది కాదు. ఇలా ముక్కల్లా కట్ చేసేసుకున్న దాన్ని మనము రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్లో వేసేసుకొని కొద్దిసేపు ఉంచేయచ్చు. అలాగా ఎంతసేపు మనకి మ్యారినేట్ అయ్యి కొద్దిసేపు అలా నానితే ఇంకా బాగుంటాయి అనమాట అప్పటికప్పుడు చేసేదానికన్నా. అందుకని ముందు ఇలా ప్రిప్ చేసుకొని పెట్టేసుకుంటాను. పిల్లలు వచ్చిన తర్వాత ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తాను అనమాట. ఎయిర్ ఫ్రైయర్లో కూడా ఏంటంటే ఇది దానికంతా ఆయిల్ కానీ ఏదో ఒకటి జస్ట్ గ్రీజింగ్ కోసం అన్నట్టుగా ఏదో ఒకటి రాస్తాం కదా, సో దాని దానికోసమని బటర్ వేసేసి అవి నేను ట్రేలోనే పెట్టేస్తాను. అన్ని పీసెస్ ఒకేసారి పట్టేస్తాయి. సో అందుకని నేను ట్రే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇలా ట్రేకి అంతా బటర్ రాసేసి లైట్గా దానిపైన అంతా ప్లేస్ చేసేస్తా అనమాట. ఇంకా వాళ్ళు వచ్చే ముందు నా ఎయిర్ ఫ్రైయర్ని ఆన్ చేసేస్తాను అనమాట. నా ఎయిర్ ఫ్రైయర్ ఏంటంటే oven, toaster, grill, air frying, baking అన్ని ఇందులోనే అయిపోతాయి. కాకపోతే కొంచెం ప్రీ హీట్ చేయాలన్నమాట ఫస్ట్. సో అందుకని ప్రీ హీట్కి పెట్టేశాను. అండ్ పైన ఆ క్రిస్పీ కోటింగ్ రావడం కోసం ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయన్నాను కదండి, దాన్ని ఇక్కడ వెజిటబుల్ చాపర్లో వేసేసి ఒకసారి ఇలా మనము ఒక్కసారి పల్సిస్తే చాలు మొత్తం మెత్తగా బ్రెడ్ క్రమ్స్ లాగా అయిపోతాయి అనమాట. మనం కావాలంటే మిక్సీలో కూడా వేయచ్చు, బట్ పల్సే ఇవ్వాలి, కంటిన్యూగా తిప్పేయకుండా. సో ఇలా పొడి పొడిగా రెడీ అయిపోతే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, అది ఆల్రెడీ బ్యాటర్ ఉంది కాబట్టి దాన్ని ఒక్కసారి ఇందులో ఇలా దొర్లించి మన ప్లేట్ పైన ప్లేస్ చేసేయడమే. ఈ పైన ఈ బ్రెడ్ క్రమ్స్ కోటింగ్ లేకపోయినా సరే టేస్టీగానే ఉంటుంది. బట్ ఇవి పెట్టడం వల్ల ఏంటంటే ఆ చూడ్డానికి ఇంకా చాలా బాగుంటుంది. అండ్ తినేటప్పుడు పైన అంతా క్రంచీగా వస్తుంది అనమాట.
ఇట్లా కొరుకుతుంటే మనం ఏదో పకోడీ తింటున్న రేంజ్లో ఫీల్ వస్తుంది అనమాట. సో అందుకని బ్రెడ్ ఉంటే కనుక ఇంట్లో స్లైసెస్ ఒక రెండు మూడు స్లైసెస్ అయితే మీరు ఇలాగ బ్రెడ్ క్రమ్స్ లా చేసేసుకోవచ్చు. నేను తీసుకున్న ఇక్కడ క్వాంటిటీకి ఫోర్ బ్రెడ్ స్లైసెస్ పట్టి అండ్ అలాగే బాటమ్ లేయర్ ఒకటి ఉంటుంది కదా బ్రెడ్ ప్యాకెట్లో, అది కూడా వేసేసా. ఒక ఫోర్ అండ్ హాఫ్ అనుకోండి, ఫోర్ అండ్ హాఫ్ స్లైసెస్ పట్టినాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. సో వీటన్నిటిని ఇలాగ బ్రెడ్ క్రమ్స్లో దొల్లించేసి ఆ ప్లేట్లో మంచిగా అన్నిటిని డిసిప్లైన్లో పెట్టినట్టుగా అన్నిటిని లైన్లో పెడతా అనమాట. నిలువుగా ఒక లైను, అడ్డంగా ఒక లైను, ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టాను. <laughs> సో నా మా పిల్లలు చూసి అదే అంటారు, వీళ్ళని కూడా డిసిప్లైన్లో పెడుతున్నావు మమ్మీ పన్నీర్ ముక్కల్ని అని అంటుంటారు అనమాట. సో ముందు లైన్లో పెట్టి తర్వాత పట్నాటిని కొంచెం పక్క పక్కకు జరిపేసి అలాగలాగా ఆ ప్లేట్లో అయితే నేను సర్దేస్తాను. సో ఇదిగోండి అన్నిటినీ ఇలా పెట్టేసి ఆల్రెడీ ప్రీ హీట్ అయిపోయింది నా ఓవెన్. సో దాంట్లో పెట్టేసి పనీరే కాబట్టి ఎక్కువసేపు ఏమి మనకు టైం అవసరం లేదండి, జస్ట్ ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట. సో నేను ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టా, ఎందుకంటే బ్రెడ్ క్రమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి. అండ్ వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ సెంటీగ్రేడ్ అయితే సరిపోతుంది. ఎయిర్ ఫ్రైయర్ మోడ్లో పెట్టేసి ఆన్ చేస్తే చాలు, కరెక్ట్గా ఆ టైంకి ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోద్ది. కరెక్ట్గా పిల్లలు వచ్చి ఫ్రెష్ అయిపోవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కదా, ఆ టైంలో మన పనీర్ అయితే రెడీ అయిపో అయిపోతుంది. ఇదిగోండి మంచిగా గోల్డెన్ కలర్ లో కనిపిస్తూ మంచి చాలా క్రిస్పీగా వస్తాయి because of the bread crumbs అనమాట. అండ్ అది ట్రే కూడా ఏమి అంటవు, మనం కొంచెం బటర్ అప్లై చేసాం కాబట్టి. సో సింపుల్ గా మన పన్నీర్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది కదండి. చల్లటి వెదర్ లో మంచిగా సాస్ లో డిప్ చేసుకొని తిన్నా బాగుంటుంది, యాజ్ సచ్గా ఎలా తిన్నా బాగుంటుంది. సో డెఫినెట్ గా ట్రై చేయండి. సో బ్రెడ్ క్రమ్స్ వల్ల పకోడీ తిన్న రేంజ్ లో ఫీల్ అవుతూ పన్నీర్ తిన్నాం అనమాట మేము. సో ఈ చల్ల చల్లటి వెదర్లో వేడివేడిగా మీరు కూడా ఈ స్నాక్ రెసిపీని ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చేస్తుంది ఇంట్లో అందరికీ. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. You all in another video. Till then take care and bye.